జై బాలాజీ.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి మహతి ఆడిటోరియంలో రైతు సాధికార సంఘం ఆంధ్రప్రదేశ్ వారు ప్రోత్సాహంతో కనెక్ట్ ఫార్మర్ ఆర్గానిక్ మేళా పెట్టడం జరిగింది. ఇక్కడ రకరకాల ఊర్ల నుంచి, స్టేట్ల నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ రాష్ట్రాల నుంచి మొత్తం ఏంటంటే రైతులు వచ్చి ఎటువంటి కెమికల్స్ లేకుండా విత్తనాలు కావచ్చు, సేల్స్ కౌంటర్ అయితే పెట్టడం జరిగింది. శనివారం ఆదివారము ఈ సేల్స్ అయితే ఉంటుంది. తప్పకుండా తిరుపతి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ వచ్చి ప్రోత్సహించి తప్పకుండా కొనండి. రైతే రాజు, రైతే భారతదేశం వెన్నెముక అంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి వాళ్ళు పెట్టిన కొన్నట్టయితే, పర్చేజెస్ చేసినట్టయితే వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుంది, మన ఆరోగ్యంగా బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా. ఇటువంటి ప్రోడక్ట్ కానీ మనం వాడినట్టయితే మన ఆరోగ్యం బాగుంటుంది.
స్వయంగా రైతులు ఎన్నో రకాలుగా ఒక గింజలే కాదు, వాళ్ళ చేతి వృత్తులలో ఉండేవి కూడా వస్త్రాలు కానీ, ఇంకా చెట్లలో నుంచి తేనె, లేకపోతే పెట్టెల్లో నుంచి తేనె, ఇట్లా గింజలు అన్నీ ఎలాంటి మందు లేకుండా మొక్కలకు కానీ చెట్లకు కానీ విత్తనాలు కూడా అమ్ముతూ ఉండారు. తేనెలు, కారం పొడి అన్నీ ప్రకృతి పరంగా వాళ్ళు కష్టపడి వాళ్ళు దాన్ని ఎలాంటి మందు లేకుండా ఆవుల ఎరువులతో మనకు అందిస్తూ ఉండారు. మన అందరం తీసుకొని
20 తారీఖు 21 శని ఆదివారమే అవకాశం అయితే ఉంటుంది. ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూద్దాం లోపలికి వెళ్ళి. స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఇక్కడ చూడండి, మిల్లెట్స్ మొత్తం అరికెలు, సాములు, కొర్రలు, చాలా రకాల ఐటమ్స్ కానీ మొలకెత్తిన గింజలు ఉంటాయి కదా, నైట్ టైంలో వేసి నైట్ టైంలో పెట్టేసామంటే మార్నింగ్ మొలకెత్తాయి కదా. ఇటువంటి కాటన్ క్లాత్లో కానీ పెట్టుకోవచ్చు. మార్నింగ్ అయితే తిన్నామంటే హెల్తీ కానీ. ఎస్ఎస్ నేచురల్స్ వారు ఇక్కడ వెజిటేబుల్, ఫ్రూట్స్ మొత్తం సీడ్స్ అయితే చాలా రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. మిల్లెట్ అవుట్స్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా వరకు హెల్తీ ఆరోగ్యము. నువ్వులుండలు, అదే విధంగా snacks item, oils, rice item కానీ.
బాగుంటుంది. బ్యాక్ పెయిన్కి, నెక్ పెయిన్కి, కోల్డ్కి, హెడేక్కి, దెబ్బలు తగిన బెణుకులకి, ఆవిరి పట్టుకోవడానికి అన్ని బాగుంటుంది సార్. చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. చేతులు ఇంకా అప్లై చేయండి సార్, పర్లేదు. రాసుకుని ముక్కు మీద రాసుకోండి. జలుబు మీద ఉన్నప్పుడు రాయండి సార్, పర్లేదు రాయండి. కర్పూరం, మెంతాలు, గాంధీ.
నేనే చేశాను, చాలా బాగుంది.
ఎలా ఉంది స్వామి?
మన కోబ్రా ఆయుర్వేదిక్ ఫార్మసీ. నా నెంబర్ వచ్చి 6300702805, 6300702805.
నీదా ఇది?
All over India ఎక్కడికైనా హోమ్ డెలివరీ అయితే ఫ్రీగా పంపిస్తాను.
తప్పకుండా సంప్రదించండి.
కానీ అందరికీ 100%
హోమ్ డెలివరీ కానీ ఫ్రీగా అయితే పంపిస్తారంట.
ఇస్తాను. ఆయుర్వేదం ఇది ఒకటే ఉంది. ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ కూడా తీస్తాము. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు.
నొప్పి ఉందా ఏడన్నా?
హెడ్కి రాసుకో. ఎలా ఉంది?
స్మెల్ బాగా వస్తూ ఉంది. ఎఫెక్ట్ అప్పుడే స్టార్ట్ అయింది అది.
తిరుమల శేషాచల కొండల్లో అణువణువు తిరుగుతారు కాబట్టి కొండలు కొండలో జై బాలాజీ స్వామి వారు కానీ కోబ్రా పెయిన్ ఆయిల్ కానీ రాస్తున్నారు. ఎలా ఉంది స్వామి?
ఎందుకంటే తీర్థాలు కానీ ఎక్కడన్నా ఎక్కువ నడిచినా కూడా జాయింట్లు పట్టుకుంటాయి కాబట్టి ఇలాంటి ఆయిల్ తీసుకొని జలుబున్నా లేకపోతే తలనొప్పి ఉన్నా ఏదైనా ఉన్నా కూడా వెళ్తుంది. మీరు ప్రతి ఒక్కరు తీసుకొని దీన్ని ఆచరిస్తే బాగుంటుంది. పాలకూర, తెల్ల గోంగూర, వీటి విత్తనాలు కూడా ఉన్నాయి. చుక్కకూర, నాటు బీరకాయ, ఇట్లా ఇలాంటివన్నీ ప్రకృతి పరంగా అన్నీ ఎలాంటి మందు లేకుండా చేస్తా ఉన్నారు వీళ్ళు.
ఆర్గానిక్.
ఆర్గానిక్.
వెంకటేశ్వర స్వామి భక్తుండండి. 3 సార్లు వెంకటేశ్వర స్వామి మాలేసుకున్నాను. మా బాలాజీ గారి వీడిస్
సార్ చెప్పండి, చెప్పండి సార్, ఏ ఊరు, ఎక్కడి నుంచి
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
నేను మాది గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
వచ్చారు?
అప్పుడు గుంటూరు, ఇప్పుడు పల్నాడు జిల్లా అయింది. అమరావతి మండలం గుంటూరు నుంచి వచ్చాను. నేను 3 సార్లు వెంకటేశ్వర స్వామి మాలేసుకున్నా వచ్చాను వెంకటేశ్వర స్వామికి. బాలాజీ గారు అంటే బాగా నాకు అభిమానము.
జయ
నేను వీళ్ళు కొండల్లో తిరిగే అన్ని కుర్రోళ్ళలాగా చేస్తూ ఉంటాడు. నేను కూడా కలిసి చేద్దామనిపిస్తుంది నాకు కూడా.
జయ
నేను 1 ఎకరం ఉందండి సొంత పొలము. ఆ పొలంలోనే ఈ కూరగాయ ఆకుకూర విత్తనాలు పండించి ఆ విత్తనాలను తీసుకొచ్చి అమ్ముతాను. చాలా తక్కువ రేటు, ప్యాకెట్ వచ్చేదానికి 20 రూపాయలు, 3 ప్యాకెట్లు 50 రూపాయలకు అమ్ముతున్నాను. అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ నా దగ్గర 80 రకాల విత్తనాలు ఉన్నాయండి. అన్నీ బాగా మొలుస్తాయి, బాగా కాస్తాయి. దేశీ విత్తనాలు మంచి టేస్ట్ ఉంటాయండి, బాగా టేస్ట్ ఉంటాయి. మళ్ళీ ఈ విత్తనాన్ని మీరు వేసుకోవచ్చు. మన తిరుపతిలో ఉన్న మిద్దె తోటల వాళ్ళు ప్లస్ పెరటి తోటల వాళ్ళు ఈ ప్యాకెట్లు తీసుకెళ్ళి
గుండీలల్లా
సార్ మీ కంపెనీ పేరు, మీ మొబైల్ నెంబర్ చెప్తారా?
కుండీలలో వాడు. కంపెనీ ఏం లేదండి, నేను ఫార్మర్ని, నేను ఆర్గానిక్ ఫార్మర్ని. నా నెంబర్ వచ్చేసరికి 9502935826. మీకు ఈ విత్తనాలు కావాలంటే కూడా ఇంటికి పంపిస్తాను.
నీడ ఉంది.
జై బాలాజీ.
కరివేపాకు, అశ్వగంధ, శొంఠి, హెర్బల్ టీ, క్యారెట్ పొడి, ఉసిరి, ఆమ్ల, వేపాకుల పళ్ళ పొడి, ఇది గోధుమ నారు అండి, గోధుమ నారు పొడి, ఇది శొంఠి అండి, శొంఠి పొడి, ఇది బీట్రూట్.
ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్ మన దగ్గర?
అన్ని రకాల, మొత్తం 16 రకాలు, 16 రకాల పళ్ళు మేము సోలార్ డ్రైయర్లో డ్రై చేసి పల్వరైజర్లో స్మూత్గా తయారు చేస్తాం.
16 రకాల. మీ కంపెనీ పేరు, మొబైల్ నెంబర్ చెప్తారా?
Om Shri Shakti agro products, Pedavadlapudi, 9912347711. Door delivery service. ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి ఏమేం కావాలంటే వాళ్ళకి మేము ఉచిత డోర్ డెలివరీ ఇస్తామండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు కూడా పంపిస్తున్నాము. Thank you.
Sairam Neem products అంటే వేప నూనె కానీ ఇక్కడ ఉంది. సార్ చెప్పండి, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వచ్చేసి పల్నాడు డిస్ట్రిక్ట్, గణపవరం విలేజ్ అండి, నాదెండ్ల మండలం.
మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్?
మా దగ్గర వచ్చేసి వేపపిండి, కానుగ పిండి, ఆముదం పిండి, ఆవపిండి, పొగాకు పొడి ఇంతవరకు దొరుకుతాయండి. ఇది వచ్చేసి వేప నూనె అండి.
ఇదేమన్నా విప్ప నూనె, దీపానికి వాటికి వాడతారు. ఇది వచ్చేసి కానుగ నూనె అండి. ఏదైనా స్కిన్ ఎలర్జీ కానీ అట్లాంటివి ఉంటే కనుక కంట్రోల్ అవుతూ ఉంటాయి. అగ్రికల్చర్ పర్పస్ కూడా వాడతారు. మన నల్లి అవన్నీ కంట్రోల్ అవుతాయి. ఇది వచ్చేసి ఆవ నూనె అండి.
ఓకే.
చట్నీస్కి వాటికి పికిల్స్కి వాడతారు. ఇదేమన్నా ఆముదం అండి. మనకి ఏదైనా ఎడిబుల్ పర్పస్ కూడా వాడుకోవచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
9989158753. సెకండ్ నెంబర్ వచ్చేసి 7674069564.
కేజీ 800 అండి.
కేజీ 800?
Half KG 400.
అన్ని బాటిల్స్ 1 లీటర్ ఉంది, హాఫ్ లీటర్ ఉంది. అదేవిధంగా చాలా రకాలు మేడం వారు కానీ కాస్త ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు దీనికి.
నిర్మల్ నుంచి వచ్చాము. ఇది సన్ఫ్లవర్ నుంచి తీసిన హనీ అండి ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత మేము నేరేడు, అజ్వైన్, ఇంకా సెసమి నుంచి చాలా రకాలుగా తీస్తాము. జగిత్యాల సరౌండింగ్లో కూడా మేము ఇవన్నీ ఎపియరీ అని మేము ఎపియరీ పెట్టాము. ఇది ఒక దగ్గర కాకుండా అన్ని చోట్లకు మైగ్రేషన్ జరుగుతూ ఉంటుందండి. ఆ రకంగా అంటే ఒక ప్లేస్ అని చెప్పలేము. సో అయితే తేనె అందరూ తినాలి, కానీ తినడానికి భయపడుతున్నారు నౌ డేస్. అంటే ఎందుకంటే బయట కల్తీ జరుగుతుంది అని. దాన్ని ఓవర్కమ్ చేద్దామని మేము అయితే బయట యాక్చువల్గా హనీ దొరుకుతుంది, కానీ దాన్ని ఆర్గానిక్లో ప్యూర్గా మీకు అందరికీ అందజేయాలి అని ఉద్దేశంతో మా వంతు ప్రయత్నం మేము చేద్దామని మేము ఎపియరీ పెట్టి స్టార్ట్ చేసామండి. సో ఇప్పుడు మేము ఈ ఎపియరీ పెట్టడం వల్ల రైతులకు కూడా మంచి లాభాలే ఉంటాయండి. మాకంటే ఎక్కువ లాభం రైతులకు వస్తుంది. పాలినేషన్ ఎక్కువ జరుగుతుంది. పాలినేషన్ ఉంటేనే మనకి జీవన అంటే అందరికీ మన వరల్డ్ వైజ్గా ఏంటి పాలినేషన్ ఉంటేనే మంచి క్రాప్ వస్తుంది, మనకు తిండి తినడానికి తిండి అని దొరుకుతాయి. సో ఇప్పుడు 80% పాలినేషన్ హనీ బీస్ నుంచి జరుగుతుంది యాక్చువల్గా.
ఓకే.
సో ఆ హనీ బీస్ ఇప్పుడు మన పొల్యూషన్ వల్ల కానీ అందరూ హనీ వైల్డ్ హనీ అని తీసుకుంటారు. వైల్డ్ హనీ తీసుకోవడం వల్ల ఆ స్పీసెస్ చనిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పొగబెట్టి హనీ అంటే అన్నిటిని తేనెటీగల్ని చంపేస్తారు. ఆ చంపకుండా మేము హనీ బీస్ని కాపాడుతూ హనీని కలెక్ట్ చేస్తూ మనందరికీ ఆరోగ్యము అండ్ క్రాప్ కూడా అంటే ఏంటి పాలినేషన్ కూడా జరగడానికి సహాయపడుతుంది అని మేము ఎపిస్ మెల్లిఫెరా అనే స్పీసెస్ని మేము ఎపియరీ స్టార్ట్ చేసాము.
ఆర్గానిక్ హనీ రకరకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలి. అందరూ హెల్తీగాని ఆరోగ్యంగాని, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా, ఇటువంటివి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా 10 మందికి పంచండి. షాప్స్ ఉన్నట్టయితే తప్పకుండా వాళ్ళు కానీ ఏంటంటే షాప్స్ హోల్సేల్ రేటు కానీ ఇస్తారు, మీరు కానీ పెట్టి సేల్ చేయొచ్చు. అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్ కానీ మేడం చెప్తారు.
706182195.
9618489545.
Skin care, hair care products ఉన్నాయి, న్యాచురల్ ఆర్గానిక్. అండ్ మేము తిరుపతి నుంచి వివి మాల్ కేకే లేఅవుట్ నుంచి వచ్చాము.
ఓకే.
అండ్ మన న్యాచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనమాట. ఈ స్కిన్ కేర్, హెయిర్ కేర్ మాత్రమే ఉంటుంది.
మీరు షాప్స్ కావాలన్నా హోల్సేల్ వేస్తారా?
వేస్తాము. మొబైల్ నెంబర్ అది తీసుకున్నారంటే మేము హోల్సేల్ కూడా వేస్తాము సార్.
ఓకే, చెప్పండి. మీకు షాప్స్ హోల్సేల్ కావాలంటే మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
మాది ఆన్లైన్ 8179250751.
మొత్తం ఓవరాల్ ఆల్ ఇండియా పంపిస్తారా ప్రోడక్ట్ మీ ఎక్కడ కావాలన్నా కానీ?
పంపిస్తాం. మాది ఇప్పుడు ఆన్లైన్లో కూడా రన్ అవుతూనే ఉంది. మీషో, అమెజాన్ వాటిలో కూడా, ఫ్లిప్కార్ట్, మీషోలో 30 ప్రొడక్ట్స్ పైనే ఉన్నాయి ఈజీగా.
ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి మన? ఓకే, సోప్స్ కానీ?
ఒక ఆల్రౌండ్ soaps, serums, cleansers, face washes అన్నీ ఉన్నాయి.
Okay
Vijayawada sir, గ్రామీణ కంపెనీ సార్. ఇది వచ్చి వామ్ వాటర్ సార్.
ఓకే
ఈ గ్యాస్ ట్రబుల్కి, అరుగుదలకి, కడుపులో మంటకి అన్ని పనిచేస్తుంది సార్. ఇది వచ్చి మనకి కుంకులు షాంపూ సార్, నేచురల్ సార్. కుంకుళ్ళు, వేప, నిమ్మ, సీకాయ, మెంతులు, రోజ్మేరీ ఉంటుంది సార్. ఈ డాండ్రఫ్ పోతుంది, జిడ్డు పోతుంది, చిండ్రు పోతుంది, బాడీలో హీట్ కంట్రోల్ చేస్తుంది సార్.
ఓకే
ఇది వచ్చి ఉత్తరేణి వేరు పళ్ళ పొడి సార్. పళ్ళు చిగుళ్ళు, వాపులు, గారెలు, పుచ్చులు, తీతలు ఏమున్నాయి పోతాయి సార్. పంటి సమస్యలు ఏమున్నాయి పోతాయి సార్. ఇది వచ్చి షుగర్ నన్నారు సర్బత్ సార్. ఇది దీంట్లో షుగర్ ఉంటుంది, నన్నారు వేర్లు ఉంటాయి.
ఓకే.
సమ్మర్లో హీట్ కంట్రోల్ వాడతారు సార్. ఇది సార్ సార్ చెప్పాలా,
ఎన్ని రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి సార్?
మొత్తం 20 దాకా ఉన్నాయి సార్.
షాప్స్కి హోల్సేల్ కావాలన్నా వేస్తారు.
వేస్తాం సార్.
ఓకే సార్, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
9492923105.
రేణిగుంట మండలం. నా పేరు Balakrishna Reddy.
Okay Okay
నేను ప్రకృతి వ్యవసాయ రైతు, ప్లస్ ఎద్దు గానిగతో ఆయిల్ తీస్తాము.
ఓకే.
అది ఇక్కడ కనెక్ట్ ఫార్మర్స్ వాళ్ళు ఒక శిల్పా మేడం అని ఇక్కడ రైతుల్ని వినియోగదారులకు అనుసంధానం చేసేదానికి రైతుల కోసమని ఈ ప్రోగ్రాము సెటప్ చేశారు.
రేట్ వేయలేదా? ఎంత ఇది?
దానిలో భాగంగా మేము ఇక్కడ తెచ్చి ఇక్కడ మేము పండించిన పంటలు ఇక్కడ అమ్ముకుంటున్నాము.
100 రూపాయలు
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
ఆయిందేనా?
9581815856.
ఓకే.
బోర్డు
విజయవాడ అండి.
విజయవాడ. మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి?
మా అన్ని ఫిట్నెస్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. హెల్త్, నొప్పులు తగ్గించేవి. ఇది వచ్చి కర్పూరదని అండి. కర్పూరం వేసుకుంటారు, పచ్చి కర్పూరం. మామూలు ఇంటీరియర్ మొత్తం స్మెల్ వస్తుంది, దోమలు ఉండవు, వైరస్లు రావండి. ఇది ఒకటి. ఇది వచ్చి వైబ్రేషన్ అండి, మనకి సెల్ఫ్గా మసాజ్ చేసుకునేది, సర్క్యులేషన్ చేస్తుందండి.
ఓకే, మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ చేస్తారు. ఓకే
ఛార్జింగా?
అవునండి, రెండు ఛార్జింగ్ అండి. ఇదేమో స్కిన్ మసాజర్ అండి, పెయిన్స్ తగ్గిస్తుంది. ఇట్లా మా దగ్గర చాలా ఆక్యుపంచర్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. హెల్త్ వింటర్లో హాట్ వాటర్ వేసుకొని కాపడం పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే. మీరు షాప్స్కి హోల్సేల్ కావాలన్నా ఇస్తారా సార్?
ఇస్తామండి.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
చూడు, చెయ్యి కూడా పెట్టు.
9985880630.
మసాజెస్ కానీ ఐటమ్స్ కానీ చాలా రిలీఫ్ ఐటమ్స్ కానీ చాలా వరకు ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చి మసాజ్ చేసుకునేది, ఆయిల్ వేసుకునేసి జస్ట్ హెడ్కి అలా అప్లై చేద్దాం అంటే చాలా రిలాక్స్ అవుతుంది. ఆయిల్ కానీ హెడ్కి బాగా లోపలికి వెళ్తుంది. స్వామి ఇది రింగ్ టైప్ ఉండదు చూడండి, కానీ మసాజ్ అంటే
ఉంగరం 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 మాలిష్.
ఆక్యుపంచర్ రింగ్
ఏ ఏలు కావాలంటే ఆ ఏలు.
ఇది కానీ చూడండి, చాలా స్పెషల్గా అంటే రబ్బర్ ఇది, అంటే నరాల్లో అట్ట అంటే ఫ్యాట్ కొలెస్ట్రాల్ ఉండే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వదు కదా, ఇలాంటి వాటికి చాలా యూస్ అవుతుంది. చూడండి, ఇలా చేసామంటే చాలా రిలాక్స్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కానీ బాగవుతుంది, చాలా బాగుంది.
జై బాబా.
అలాగే ఇది చూడండి, ఇది వచ్చి ఎలక్ట్రికల్ అన్న సెల్స్ ఉంటాయా దీంట్లో?
ఏది ఇదా?
వైబ్రేషన్ సెల్స్ పవర్ రెండు
సెల్స్ ఉంటాయా? పవర్ రెండు.
ఇదంతా చూపించు,
చూడండి, పవర్ మారి ఇది.
ఇదంతా చూపించు, ఇదంతా దేనికంటే.
జై బాలాజీ స్వామి వారు కొండల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి కాస్త మసాజ్ అయితే చేస్తాం. స్వామి తిరగండి అలాగా. ఎలా ఉంది స్వామి?
జై బాబా. బాగుంటుంది.
చాలా రిలాక్స్గా చాలా బాగుంది, కానీ చాలా మంచిది. చేసుకునేసి అన్న పెయిన్స్ వచ్చి దెబ్బ తగులుతుంది కదా, వాపు బ్లడ్ గడ్డ కట్టేసింది కదా, ఇది వేసి లోపల ఐస్ వేసి అలా పెట్టామంటే రిలాక్స్ అవుతుంది, బ్లడ్ కానీ మొత్తం ఇది అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇది కానీ ఎక్సర్సైజ్ చూడండి, గ్రిప్ ఇది బాగా నరాలు కానీ ఫిట్నెస్ కానీ రిస్ట్ కానీ స్ట్రాంగ్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కానీ బాగా అవుతుంది.
ఇట్లాంటిది ఏంది
చూడండి, చాలా బాగుంది. స్పెషల్గా కర్పూరం ఇక్కడ వేసి అంటే కరెంట్లో పెట్టామంటే ఇది వచ్చేసి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది, మొత్తం రూమ్ మొత్తం కానీ చాలా స్మెల్ అంటే మంచి సువాసన వస్తుంది.
దీంట్లో ఏమేసినారు? ఏమేసినారు నీళ్ళ?
హెల్త్కి కానీ చాలా మంచిది ఇటువంటి ప్రోడక్ట్. మామూలుగా పర్ఫ్యూమ్స్ కెమికల్స్ అది వాడుతుంటాం కదా, అటువంటివి కాకుండా ఇటువంటివి వాడినారంటే పచ్చకర్పూరం వేసి మన హెల్త్కి కానీ చాలా మంచిది, స్మెల్ కానీ చాలా బాగా వస్తుంది. కటరు వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మొత్తం ఏంటంటే చక్క చక్క నిమిషాల ప్రకారం కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆకుకూరలు కానీ శ్రమ లేకుండా హెల్త్కి కానీ చాలా మంచిది. ఇటువంటి ఎక్సర్సైజ్ మారి ఉంటుంది. అదేవిధంగా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కానీ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి.
నమస్తే అండి సార్, నా పేరు శ్వేత. నేను శ్రేష్ఠ ఆయుర్వేద స్టార్ట్ చేశాను తిరుపతి అండి. సో శ్రేష్ఠ ఆయుర్వేద అని విమెన్స్కి ఆయుర్వేద క్లినిక్ ఉంది.
ఓకే
అండ్ శిల్పారామంలో మాది పర్మనెంట్ షాప్ కూడా ఉంది.
ఓకే
మా skin care and hair care products అన్నీ అక్కడ దొరుకుతాయి. సో ఇవన్నీ న్యాచురల్గా ఆర్గానిక్గా హ్యాండ్ క్రాఫ్ట్ చేసింది మేము క్లినిక్లోనే.
ఓకే.
సో ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనమాట. ఎవరికైనా కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ ఏమైనా ఉన్నా కూడా సో ఆ పెయిన్కి ఇదంతా అప్లై చేసుకొని ఓవర్ నైట్ వదిలేసి నెక్స్ట్ డే స్నానం చేయొచ్చు. ఇది డ్రై పొట్లి అనమాట. జనరల్లీ ఆయుర్వేదలో మాకు వెట్ పొట్లీస్ ఉంటాయి, అంటే ఆయిల్లో డిప్ చేసి రబ్ చేయడము అలా అంతా చేస్తారు. సో ఇది డ్రై పొట్లి. దీన్ని పెనం మీద వేడి చేసి పెట్టేసి సో ఆ హీట్ని మనం నొప్పులు ఎక్కడున్నాయో అక్కడ ఒకటే పెట్టుకుంటే సరిపోతుంది. దీంతో పాటు we have wide range of products. So ఇన్స్టాగ్రామ్లో మాకు శ్రేష్ఠ ఆయుర్వేద అనే పేజ్ కూడా ఉంది. అది చాలా యాక్టివ్ ఉంటాం మేము, ఏమేం చేస్తాము, ఎలా మేకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. You can follow. So this is our best sold shampoo. మళ్ళీ ఇది గ్లో క్రీమ్ అని లాస్ట్ మంత్ చాలా బాగా సేల్ అయింది.
సో ఇవన్నీ hair care and skin care products అన్నీ ఉన్నాయి. ఒక మనిషి మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునేదాకా ఏదైతే వాడతాడో tooth powder, bath powder, honey, so ఇవన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఎన్ని రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి మేడం?
చాలా. ఇప్పుడైతే 25 different types of products ఉన్నాయి. ఇవి కాకుండా కస్టమైజ్డ్గా కూడా మేము చేసిస్తాము.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ కానీ, ప్రోటీన్ పౌడర్ కానీ, ఇలాంటివన్నీ కూడా మేము కస్టమైజ్డ్గా చేసిస్తాము. సో యా, డెఫినెట్లీ ఇస్తాం.
షాప్స్ హోల్సేల్ కావాలన్నా ఇస్తారా ఎక్కడైనా?
ఎవరికైనా హోల్సేల్ ఆల్రెడీ ఇస్తున్నాం. టీకే స్ట్రీట్లో షాప్స్లో అమ్ముతున్నాము. వేరే వేరే ఊర్లో yeah, all ఓవర్ ఇండియా షిప్మెంట్ ఉంది.
ఆల్ ఇండియా కానీ ఎక్కడైనా పంపిస్తారా?
అవుట్ ఆఫ్ ఇండియా కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నారంటే మేము పంపిస్తాం వాళ్ళతో. అండ్ విజయవాడ అక్కడంతా కూడా విమెన్స్ అందరూ వాళ్ళ వాళ్ళ టీంలో ఈ కిట్టి పార్టీస్ అలా గ్రూప్స్ ఉంటాయి కదా, అక్కడంతా వాళ్ళు కూడా ప్రమోట్ చేసి వాళ్ళు కూడా వాడి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్తున్నారు.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
నెంబరు.
నా నెంబర్ వచ్చేసి 7075052499. ఇది డైజెషన్ పౌడర్, ఇది సోప్, మళ్ళీ ఇది ఫేస్ ప్యాక్, ఇది hair dye, henna and indigo ఉంటుంది. సో ఇది కాజల్, అండ్ ఇది weight loss powder, bath powder, rose water, మళ్ళీ lip balm, honey, bath salt and beard oil, eyebrow oil, tooth powder, glow cream, face wash, hair oil, hair spray, shampoo, pain relief potli and pain relief oil. So ఇంకా చాలా ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మీరు నా నెంబర్ సేవ్ చేసుకొని కేటలాగ్లో చూస్తే అన్ని ప్రోడక్ట్స్ వస్తాయి. మీకు ఏదైనా కావాలన్నా ఆర్డర్ పెట్టినా మేమే హోమ్ డెలివరీ కూడా చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్మెంట్ చేస్తాము. So this is about us. Thank you.
జై Balaji.
జై బాలాజీ, జై బాలాజీ, గోవింద.
Thank you.